వందనాలండి. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ కూడా శుభములు. ఈరోజు మరొకమారు దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన మహా తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు తండ్రి యిర్మీయా యొక్క ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి, అందులో మేము నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమున్నాయో మాకు నేర్పించమని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈరోజు యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయంలోని కొన్ని విషయాలు చెప్పాలని, ధ్యానించుకోవాలని నాకు ఆశ కలిగింది. మనమందరం కలిసి దేవుని సన్నిధిలో దాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా 32వ అధ్యాయము, దాంట్లో ఒక ప్రార్థన ఉంది. యిర్మీయా చేసిన ప్రార్థన, అది నేను మీకు చదివి వినిపిస్తాను. 32వ అధ్యాయము 16 నుంచి 25 వరకు చదువుతున్న మాటలు దయచేసి వినండి. ఇది యిర్మీయా యొక్క ప్రార్థన. యిర్మీయా గురించి మనకందరికీ తెలుసు. చిన్నతనంలోనే దేవుడు అతన్ని పిలిస్తే, అతనికి ప్రవక్తగా ఉండడానికి పిలిస్తే ఏమంటున్నాడు? యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమే. మొదటి అధ్యాయంలో, గర్భములో నేను నిన్ను రూపించక మునిపే నిన్ను ఎరిగి తిని, నువ్వు గర్భము నుండి బయలుపడక ముందే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. చిన్న బిడ్డను పట్టుకొని దేవుడు జనులకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అంటే, అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నువ్వు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము. చూడండి, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నువ్వు పోవలెను. యిర్మీయా జీవితం మనం చూస్తే ఈ గ్రంథం అంతా చదవండి, ఎంత అన్యాయంగా ఆయన్ని ట్రీట్ చేశారో. జనులందరూ ఎవరూ యాక్సెప్ట్ చేయలే. ఎందుకంటే అప్పుడు ఆ సమయంలో యూదా దేశము భయంకరమైన పరిస్థితిలో ఉంది. అంటే దేవునికి చాలా దూరం అయిపోయారు. దూరమైన ప్రజలు ఇట్లాంటి చిన్న బాలుడు వచ్చి దేవుని మాటలు చెప్తుంటే ఎవరు వింటారండి? అలాంటి సంగతి దేవుడికి తెలుసు. నీ మాటలు వాళ్ళు వినరు, నిన్ను ఎన్నో శ్రమలు పెడతారు అని కూడా చెప్తాడు. ఇక్కడ అంటున్నాడు, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, వారు నిన్ను భయపడిస్తారు, నువ్వు భయపడద్దు.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఎన్ని విధాలుగా దేవుడు ఆయనను విడిపిస్తాడో కూడా మనం ఈ గ్రంథంలో చూడొచ్చు. అప్పుడు యెహోవా నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఈ మాట మనందరికీ చెప్తే ఎంత బాగుంటుంది కదండి. నేను నా మాట నీ నోట ఉంచి ఉన్నాను. పెల్లగించుటకును, విరగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నియమించి ఉన్నాను. చిన్న బాలుడిని తీసుకొచ్చి దేవుడు నియమించాడు తన ప్రవక్తగా. ఎంత గొప్ప విషయం. యిర్మీయా చాలా కష్టపడ్డాడండి. విలపించు ప్రవక్తగా పేరు పొందాడు. ఎందుకంటే ఎప్పుడు ఏడుస్తూ చెప్తాడు ప్రజలకి, అయ్యా మీరు తప్పు మార్గంలో పోతున్నారు, మీకు కఠినమైన శిక్ష వస్తుంది, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పుకుంటూ ఎన్నో శ్రమలు పడ్డాడు. అందరూ ఎగతాళి చేశారు, హేళన చేశారు, శ్రమలు పెట్టారు, జైళ్ళల్లో పడేశారు. రాజు కూడా, సిద్కియా రాజు పరిపాలన అది. సిద్కియా రాజు కూడా అతను చెప్పే మాటలు నచ్చలేదు ఆయనకు. బబులోనీయులు మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు అని చెప్తూ ఉంటే ఆయనకు నచ్చట్లా. అందుకని ఆయన కూడా ఆయనను చెరసాలలో ఉంచేశాడు. ఇక్కడ 32లో చూస్తే 5వ వచనం, మీరు కల్దీయులతో యుద్ధం చేసినను మీరు జయమునందరు అను మాటలు నువ్వేలా ప్రకటించుచున్నావని యిర్మీయాతో చెప్పి అతన్ని చెరలో వేయించి ఉండెను. కాగా ప్రవక్త అయిన యిర్మీయా యూదారాజు మందిరంలోనున్న చెరసాల ప్రాకారంలో ఉంచబడి ఉండెను. చూడండి, ఇక్కడ కూడా దేవుడు ఎట్లా కాపాడాడు. మందిరంలో అదే వాళ్ళ యూదారాజు మందిరంలోనున్న చెరసాల ప్రాకారంలో, అంటే రెగ్యులర్గా అందరినీ వేసే చెరసాలలో కాదు, ఇది బెటర్ పొజిషన్ అన్నమాట. బాగా ఫుడ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆ కాలంలో కరువు మహాభయంకరంగా ఉంది. ఎందుకంటే బబులోనీయులు వీళ్ళని ఆక్రమించాలని యెరూషలేం చుట్టూ కాపలా ఉన్నారు. అందుకని ప్రజలకు ఫుడ్ అది సరిగా లేదు. అయినా ఇక్కడ మందిరంలో ఉన్న చెరసాలలో ఉన్నాడు కాబట్టి ఇతనికి ఏమీ కష్టం లేదు. అంటే ఎంత చెరసాలలో ఉన్నా కూడా అతని నోరు ఎంత కట్టడి చేయాలనుకున్నా కూడా దేవుని వాక్యం ఎవరు కూడా చెరలో పెట్టలేరు కదా. అందుకని దేవుని వాక్యం వస్తానే ఉంది ఆయనకు. అందుకని ఆదరణ మాటలు వస్తూనే ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కూడా అందరి కోసం ప్రార్థన చేస్తున్నాడు. తన దాకా వచ్చేసరికి ఎన్ని డౌట్స్ చూడండి. ఏంటి దేవుడు చెప్పిన మాటలు నేను చెప్తూనే ఉన్నా, అయినా కూడా మంచి జరగట్లేదు ఏంటి అని ఎప్పుడు కూడా అతనికి డౌట్ అనమాట. ఇప్పుడు తన విషయంలో, తన వ్యక్తిగత విషయంలో కూడా ఒక డౌట్ వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఏమైందంటే నువ్వు ప్రవక్తలతో మాట్లాడుతూ, ప్రవక్తల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా విచిత్రమైన సంగతులు జరుగుతాయి. మీరు చేసి చూపించండి అంటాడు యెషయా గ్రంథంలో కానీ ఇంకా మిగతా ప్రవక్తలందరితో కూడా. మీరు చేసి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది అని. ఈ యిర్మీయాకు కూడా చేసి చూపించమంటున్నాడు. అంటే నేను మిమ్మల్ని తిరిగి తీసుకొస్తాను, వాళ్ళందరూ కూడా శ్రమల్లో ఉన్నారు, చెరలో ఉన్నప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది, అప్పుడు మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకొస్తాను అని చెప్పడానికి ఒక పొలం కొనమని చెప్తాడు యిర్మీయాకు. యిర్మీయా ఏమో జైల్లో ఉన్నాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు, నీ తండ్రి తోడబుట్టిన షల్లూము కుమారుడగు హనామేలు నీ యొద్దకు వచ్చి అనాతోతులో నా భూమిని కొనుటకు విమోచకుని ధర్మం నీదే, దాన్ని కొనుక్కోమని చెప్పును, నువ్వు కొనుక్కో అని చెప్తున్నాడు. ఒక వాళ్ళ కజిన్, వాళ్ళ పెద్దనాయన చిన్నాయన కొడుకు అనమాట. అతను నేను ఎట్లాగో చెరలోకి వెళ్ళిపోతున్నా, నువ్వు ఇది కొనుక్కో, నీ ధర్మం అది అని చెప్తున్నాడు యిర్మీయాకు. ఆ చెరసాలలో ఉన్నప్పుడే ఆ పత్రములు తీసుకొచ్చి అన్ని క్రయ విక్రములు అన్నీ జరుగుతాయి అక్కడే. ఇక్కడ నా 14 ఈ పత్రములను అనగా ముద్రగల ఈ క్రయపత్రములను ముద్రలేని క్రయపత్రమును తీసుకొని అవి బహుదినములుండునట్లు మంటి కుండలో వాటిని దాచిపెట్టుము అని చెప్పి బారూకు అనే తన అసిస్టెంట్కు ఇస్తాడనమాట. అంటే అవన్నీ జరిగిపోయినాయి, అతను కొన్నాడు. సరే, తర్వాత ఏమైంది, ఇక బబులోనీయులు థర్డ్ అటాక్ అనమాట. అప్పటికి 2 సార్లు చెరలోకి అందరినీ తీసుకెళ్ళిపోయారు. ఇది థర్డ్ అటాక్ జరగబోతా ఉంది. ఇప్పుడు ఆయన చేసిన ప్రార్థన చదువుతాను, 16వ వచనం నుంచి. నేరియా కుమారుడైన బారూకు చేతికి, బారూకు అంటే అతని పిఏ, ఆ క్రయపత్రములను నేను అప్పగించిన తర్వాత యెహోవాకు ఇలాగు ప్రార్థన చేసి తిని, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనదేమీయూ లేదు. అన్నీ తనే చెప్తున్నాడు. గొప్ప అంటే ప్రార్థన మొదలు పెట్టంగానే ఎవరు కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి, అదే ప్యాటర్న్ వాడుతున్నాడు. నువ్వు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు. ఆలోచన విషయంలో నువ్వే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నువ్వు కన్నులారా చూచుచున్నావు.
నీవు ఐగుప్తు దేశంలో చేసినట్లు నేటి వరకు ఇజ్రాయేలు వారి మధ్యను ఇతర మనుషుల మధ్యను, ఇవన్నీ కూడా దేవుడు వాళ్ళకి ఇజ్రాయేల్ ప్రజలకు చేసిన క్రియలు అవన్నీ కూడా మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు. మహత్కార్యములను చేయుచు నేటి వలె నీ కీర్తి తెచ్చుకొనుచున్నావు. సూచక్రియలను మహత్కార్యములు జరిగించుచు మహాబలము కలిగి చాపిన చేతులు గలవాడవై మహాభయం పుట్టించి ఐగుప్తు దేశంలో నుండి నీ ప్రజలను రప్పించి మీకిచ్చేదనని వారి పితరులకు ప్రమాణం చేసి పాలు తేనెలు ప్రవహించి ఈ దేశమును వారికి ఇచ్చితివి. వారు ప్రవేశించి దాన్ని స్వతంత్రించుకొనిరి, కానీ నీ మాట వినకపోయిరి. జరుగుతున్న సంగతులన్నీ చెప్తూ ఉన్నాడు. నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయిరి. వారు చేయవలనని నీకు ఆజ్ఞాపించిన వాటిలో దేనిని చేయకపోయిరి కనుక ఈ కీడంతయు వారికి రప్పించి ఉన్నావు. నాకు తెలుసు దేవా నువ్వు ఎందుకు చేస్తున్నావో. ఒక పక్క అన్నీ తెలిసే మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవక్త చాలా గొప్ప ప్రవక్త. అతనికి కూడా అంటే ఇక్కడ దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడం తెలుసు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని తెలుసు. ఆలోచన విషయంలో ఆయన గొప్పవాడు అని తెలుసు. అయినా అటువంటి వాడికి కూడా డౌట్స్ వస్తాయనే విషయము ఈ ప్రార్థనలో మనకు అర్థమవుతుంది. ముట్టడి దిబ్బలను చూడుము, పట్టణములను పట్టుకొనుటకు అవి దానికి సమీపించుచున్నవి. అందరూ అంటే వీళ్ళు బబులోనీయులు ముట్టడి చేస్తున్నారు. ఖడ్గము క్షామము తెగులు వచ్చుట వల్ల దాని మీద యుద్ధం చేయుచుండు కల్దీయుల చేతికి ఈ పట్టణం అప్పగించబడును. నువ్వు సెలవిచ్చినది సంభవించెను, నువ్వే దాన్ని చూచుచున్నావు కదా. ఇప్పుడు అదంతా చెప్పిన తర్వాత ఇన్ని జరుగుతున్నాయి, నువ్వు చెప్పినట్లే అయింది. అవును, వాళ్ళు చేసిన తప్పుల వల్లే వాళ్ళకు శ్రమలు వస్తున్నాయి, శత్రువులు వాళ్ళను కల్దీయులు వాళ్ళను పట్టుకోవడానికి వస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ముట్టడి చేశారు. ఇప్పుడు చూడండి 25వ వచనం. యెహోవా ప్రభువా, ధనమిచ్చి ఈ పొలమును కొనుక్కొని సాక్షులను పిలుచుకొమ్మని నువ్వే నాతో సెలవిచ్చితివి. అయితే ఈ పట్టణం కల్దీయుల చేతికి అప్పగించబడుచున్నది. చూడండి, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నువ్వు చాలా గొప్పవాడివి నాకు తెలుసు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదని తెలుసు, నువ్వు చాలా గొప్ప దేవుడివి, నువ్వు చెప్పినట్లే ఇజ్రాయెల్ ప్రజలకు చాలా మేలు చేసావు, కానీ వాళ్ళు నీకు అవిధేయత చూపించడం వల్ల నువ్వు వాళ్ళ మీద కోపగించుకుంటున్నావు, అది న్యాయమే. కానీ నన్నెందుకు ఇరికిచ్చావయ్యా? నన్ను ఈ స్థలం కొనుక్కోమని ఎందుకు చెప్పావు? ఇప్పుడు కల్దీలు ఆక్యుపై చేసేసుకుంటున్నారు కదా, నాకేం ప్రయోజనం ఆ పొలంతో అని. అంటే మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు దేవుణ్ణి అడగాలి. ఇతరులను అడిగామనుకోండి, ఇదే క్వశ్చన్ యిర్మీయా ప్రవక్త జనులలో ఎవరితోన్నా అడిగాడనుకోండి, అప్పుడు అతను అవిశ్వాసి అని అనుకుంటారు వాళ్ళు. కానీ అతన్ని అవిశ్వాసి కాదు, విధేయత చూపిస్తున్నాడు, విశ్వాసంలో చాలా గొప్పగా ఉన్నాడు.
అయితే ఈ స్థలం ఎందుకు కొనమని చెప్పావు, ఇప్పుడు కల్దీయుల చేతికి వెళ్ళిపోతుంది కదా అని అడుగుతున్నాడు అనమాట. వెంటనే సమాధానం కూడా వస్తుంది చూడండి 26లో. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? ఈ మూడు చూడండి, ఈ మూడు మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. నేను యెహోవాను. నిర్గమకాండం 3:13లో మోషే అడుగుతాడు, నువ్వు ఎవరని చెప్పాలి? ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరోతో మాట్లాడు, నా ప్రజల్ని విడిపించమని చెప్పు అని మోషేకు చెప్పినప్పుడు దేవుడు, అవును నేను పోతాను, ఎవరు చెప్పమన్నారు నాకు అని అంటే నేనేం చెప్పాలి అని అంటున్నాడు మోషే. నేను నేనే అని అంటున్నాడు దేవుడు. అంటే ఆయనకు పేరు పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా. ఆయనే, ఆయన గొప్పతనం ఎవరు మనం వివరించలేం. నేను యెహోవాను, నేను గొప్ప దేవుణ్ణి, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? సర్వ శరీరులకు దేవుడను. నిన్ను పొలం కొనమన్నాను, ఆ పొలం కల్దీయులు తీసుకుంటారనుకుంటున్నావా? అది కల్దీయులు కూడా నా ఆధీనంలోనే ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడు. సర్వ శరీరులకు దేవుడను, నీ ఒక్కనికే కాదు, వాళ్ళు కూడా నా అథారిటీలోనే ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. సార్వభౌముడైన దేవుడికి సమస్తము తెలుసు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని అంటే మీకు ఎవరు గుర్తొచ్చినారు ఒకసారి చెప్పండి. సారీ, మీకు గుర్తొచ్చి ఉంటుంది, ఇప్పుడు చెప్పలేరు కాబట్టి నేను అడగకూడదు. శారా నవ్వుతుంది 90 ఏళ్ళ వయసులో, నెక్స్ట్ ఇయర్ నీకు బిడ్డ పుడతాడు అంటే ఈ వయసులో నాకు పిల్లలు పుట్టడం ఏంటి అని గుడారం లోపల నుంచే నవ్వుతుంది. నవ్వినప్పుడు శారా నవ్వుతుంది అంటే, నేను నవ్వలేదు అంటే నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని దేవుడు అంటాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇవన్నీ తెలుసు ఆయనకు. ఎవరికి? యిర్మీయాకు, గొప్ప ప్రవక్త అతను. అయినా కూడా డౌట్ పడుతున్నాడు. అందుకనే ఈ ప్రార్థన గురించి నేను ఎందుకు మీ ముందు పెడుతున్నాను అంటే, గొప్ప గొప్ప దైవజనులకు కూడా అప్పుడప్పుడు అనుమానం వస్తూ ఉంటుంది. అంటే దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, దేవుని కార్యాలు మనం అర్థం చేసుకోలేం. సార్వభౌముడు ఆయన, ఆయన ఆధీనంలో ఉండే ఆయన విశ్వాసుల్ని ఆయన వాళ్ళ జీవితంలో ఏం చేసినా కూడా అది మంచికే అనుకోవాలి. ఇప్పుడు మన చుట్టూ ఎంతోమంది మంచి వాళ్ళకి చెడు జరుగుతూ ఉంటుంది, మనకు అర్థం కాదు, వాళ్ళకు కూడా ఒకవేళ అర్థం కాకపోవచ్చు. కానీ సార్వభౌముడైన దేవుడికి సమస్తము తెలుసు. ఏది తనను ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరిపిస్తాను అని వాగ్దానం ఇచ్చిన ఆ దేవాది దేవుడు చెడు ఏమైనా చేస్తాడా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చూడండి, మీరే పొలం కొనమన్నారు కదా, ఇప్పుడు ఈ ప్రాంతం బబులోనీయులు ఆక్యుపై చేసుకుంటున్నారు కదా అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు మరి ఎందుకు ఇలా జరిగింది అంటే, చెర జరిగినప్పటి పరిస్థితి అర్థం చేసుకోవాలంటే మనం విలాప వాక్యాల గ్రంథాలు కూడా చదవాలి, గ్రంథం కూడా చదవాలి. యిర్మీయా బబులోనికి వెళ్ళలేదు, అంటే బబులోనికి చెరపట్టి తీసుకెళ్ళలేదు. యెరూషలేంలో ఉండిపోవడానికి చాయిస్ ఇచ్చాడు నెబుకద్నెజరు. అందుకనే ఆ పొలము అతను అనుభవించవచ్చు. అందరూ వెళ్ళిపోయినా కూడా ఆయన ఉండిపోయాడు, యిర్మీయా ఉన్నాడు అక్కడనే. ఇది మూడో ముట్టడికి ముందు జరిగిన విషయము. ఒకసారి మనము 137వ కీర్తన కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే బబులోన్లో ఉన్న యూదులు తమ దేశాన్ని జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉన్నారు. అది ఒక్కసారి మీకు కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. 137వ కీర్తన. ఇది బబులోనీయులు అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉన్నారనమాట. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సియోన్ను జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి అంటున్నారు వాళ్ళు. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి, అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనేది. వాళ్ళు అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. చెరగొన్న వాళ్ళు బబులోనీయులు అడుగుతున్నారంట, మీరు పాటలు బాగా పాడతారు కదా పాడండి అని. వీళ్ళు అంటున్నారు, మేము సీయోను కీర్తనలో ఒకదాన్ని మాకు వినిపించండి అని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అడిగితే, అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లా పాడుదాము, వీళ్ళని ఎంటర్టైన్ చేసేదానికి మనమేంది పాడేది అని వాళ్ళు ఏడుస్తున్నారనమాట. యెరూషలేమా, నేను నిన్ను మరచిన ఎడల నా కుడి చేయి తన నేర్పు మరచునుగాక, నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగిటికి అంటుకొనుగాక. ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ చేరినారు, కానీ బబులోన్ దగ్గర నదుల దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు, మేము ఎప్పుడు వెళ్ళిపోతామా మా పట్టణానికి, యెరూషలేము దగ్గరికి వెళ్ళాలి అని ఆశపడుతూ ఉన్నారు. అప్పుడు ఇక్కడ అంటున్నారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంత ఎగతాళి చేస్తున్నారు చూడు, వాళ్ళు నువ్వు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారం చేయవాడు ధన్యుడు, నీ పసిపిల్లలను పట్టుకుని వారిని బండలకేసి కొట్టువాడు ధన్యుడు అని బబులోనీయులతో అంటున్నారు, బబులోని దేశంతో. ఎందుకంటే వాళ్ళని చాలా హింసలు పెట్టారు. బబులోను ముట్టడి చేసి, బబులోను వాళ్ళు యెరూషలేం ముట్టడి చేసి వాళ్ళని తీసుకొచ్చేసేటప్పుడు మొత్తం అంతా నాశనం చేశారు. ఎవరెవరైతే అంటే అది దేవుడి ప్రణాళిక, ఎవరెవరైతే వాళ్ళ ఇళ్లల్లో విగ్రహారాధన చేశారు, అది కూడా ఉంది చూడండి ఇక్కడ. ఎవరైతే అక్కడ యూదారాజైన సిద్కియా బబులోనికి అందరు కొనుపోబడతారు. విగ్రహారాధన చేసిన వాళ్ళ ఇల్లంతా కాల్చేశారు. అది దేవుడి ప్రణాళిక. వాళ్ళ పిల్లల్ని కూడా చంపేశారు. ఈ ముట్టడి ఎక్కువైన తర్వాత వాళ్ళు పిల్లల్ని కూడా తిన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. యెరూషలేము దేవాలయం అంతా నాశనం చేశారు. ఇట్లాంటివన్నీ జరిగినాయి. జరిగినా కూడా దేవుడు మాత్రము ఈయనను యిర్మీయాను ప్రొటెక్ట్ చేశాడు. అక్కడ సొంత పిల్లల్ని చంపుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి శత్రువుల పిల్లల్ని కూడా చంపాలని ఆశపడుతూ ఉన్నారు. అయితే ఈ ప్రార్థనలో యిర్మీయా చెప్పిన మాటలు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఈ ఒక్క వచనం ద్వారానే యిర్మీయాకు దేవుని పట్ల ఉన్న అవగాహన అర్థమవుతుంది. దేవుడి పేరు ఏంటి అనేది ఆయన బాగా అర్థం చేసుకున్నాడు. నేను యెహోవాను, యెహోవా, యెహోవా అనే మాటకు అర్థం బాగా అర్థం చేసుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇలా చేసినావు అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను యెహోవాను, నేను ఉన్నవాడను అనువాడను, నేను నేనే అంటాడు కదా మోషేతో, నా అంతట నేను ఉన్నవాడను. ఈ నేను నేనే అనేది ఈ పేరు, యెహోవా అనే పేరు, ఇది నౌన్ కాదు. నౌన్ అంటే ఎవరో పెట్టిన పేరు, నామవాచకం అంటారు కదా. నౌన్ అంటే ఎవరో పెడితే పేరు అది. కానీ దేవుడికి ఎవరు అంటే ఆయనకంటే ముందు లేరు, ఆయనకు తండ్రి లేడు, ఆయనే తండ్రి. ఆయనకు ఎవరికైనా పుట్టి ఉంటే వాళ్ళు పేరు పెడతారు. ఆయన ఉన్నవాడు, ఆయనకు పేరేం పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా. అది verb to be, self existing. అది అర్థం చేసుకున్నాడు యిర్మీయా. నేను నేనే అని దేవుడు చెప్పిన మాట ఆయనకు అర్థమైంది. ద్వితీయోపదేశకాండంలో 32:39 కూడా యాహ్వే అనే మాట కూడా మనకు ఆయన ఎప్పుడు మృత్యుంజయుడు అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. కల్దీయులు నా పొలం తీసుకెళ్తారని నువ్వు అనుకుంటున్నావు, కానీ వారు కూడా నా అధికారం కిందనే ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు దేవుడు. సర్వశరీరులకు దేవుడును అనే మాటతో విషయం తెలిసినా కూడా ప్రతికూల పరిస్థితిలో యిర్మీయా క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. యిర్మీయా చిన్న వయసులోనే పిలువబడ్డాడు అని చెప్పాను కదా. అన్ని ప్రశ్నలే, అర్థం కావట్లేదు ప్రపంచం.
ఇక్కడ 28 నుంచి 38, 35 వరకు మనం చూస్తే మూడవ గుంపును తీసుకెళ్ళినప్పుడు నెబుకద్నెజరు చేసిన పని, యూదులు చేసిన చెడ్డ పనులు అవన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఎందుకు దేవుడు కోపగించుకున్నాడు? 29లో ఉంది చూడండి. ఆ జనులు బయలులకు ధూపార్పణ చేసి అన్ని దేవతలకు పానార్పణములను అర్పించి నాకు కోపం పుట్టించురో ఆ మిద్దెలన్నిటినీ కాల్చివేసెదరు. అదే జరిగింది. దేవుడు చెప్పిన మాటలే జరిగినాయండి. ఏలయనగా దేవుడు ఎంత ప్రేమమయుడంటే తన జనుల్ని నాశనం చేస్తూ ఉన్నాడు. కానీ ఎందుకు చేస్తున్నాను అనేది కూడా చెప్తూ ఉన్నాడు. ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. అయినా కూడా ఎంత ప్రేమమయుడంటే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేను ఎందుకు నా బిడ్డల్ని నేనే శిక్షిస్తాను? వాళ్ళు తప్పు చేశారు కాబట్టి. ఆయన ప్రేమామూర్తి, అట్ the same time న్యాయమూర్తి. దేవుడి న్యాయం ఎప్పుడు కూడా జరిగిస్తాడు. అందుకనే ఒక పక్క వాళ్ళని ప్రేమిస్తూనే వాళ్ళని శిక్షిస్తున్నాడు కూడా, డిసిప్లిన్ చేస్తున్నాడు. వాళ్ళని ఎందుకు శిక్షిస్తున్నాడో కూడా చెప్తూ ఉన్నాడు. దుష్ప్రవర్తననంతటిని బట్టి నేను వాళ్ళని శిక్షిస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. 28 నుంచి 35 వరకు చదివితే మీకు అర్థమవుతుంది. అయితే 36వ వచనంలో ఏమంటున్నాడు? వాళ్ళని తిరిగి తెప్పిస్తాను, తిరిగి రప్పిస్తాను అంటున్నాడు. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. 37 చూడండి. ఇదిగో నాకు కలిగిన కోపోద్రేకం చేతను మహారౌద్రం చేతను నేను వారిని వెళ్ళగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని సమకూర్చి ఈ స్థలమునకు తిరిగి రప్పించి వారిని నిర్భయంగా నివసింపచేసేదను. ఇది రెండవ రాకడలో జరుగుతుంది. యూదులు వచ్చినారు కానీ ఇప్పుడు ఇంకా ఇజ్రాయేలీలందరూ రాలేదు. ఉత్తర దిక్కు దేశాలు 10 గోత్రాలు వాళ్ళు ఇంకా రాలే. రెండవ రాకడలో దేవుడు దేవదూతల్ని పంపించి రప్పిస్తాడు. అది ఇక్కడ ప్రవచనాత్మకంగా చెప్పినాడు అనమాట. తర్వాత నేను వాళ్ళతో ఒక నిత్య నిబంధన చేసుకుంటాను అని అంటున్నాడు. నిత్య నిబంధన, ఈ మాట మనము అర్థం చేసుకోవాలండి. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు 40వ వచనము, నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడువకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను. ఇక్కడ నిబంధనలు 4 నిత్య నిబంధనలు దేవుడు చేసుకున్నాడు తన ప్రజలతో. మొదటిది అబ్రహాం నిబంధన, అది షరతులు లేని నిబంధన. తర్వాత పాలస్తీనా నిబంధన, అది షరతులతో కూడిన నిబంధన. తర్వాత దావీదు నిబంధన, ఇది కూడా షరతులు లేని నిబంధన. నీ కుమారుణ్ణి ఎప్పుడు కూడా రాజ్యంలో ఉంచుతాను, రాజ్యపాలనలో. అంటే ఇది కూడా రెండవ రాకడలోనే నెరవేరుతుంది. నూతన నిబంధన అనేది యేసుప్రభు వచ్చిన తర్వాత జరిగింది.
ఎప్పుడైతే యేసుప్రభు ఈ లోకంలోకి వచ్చినా అది యిర్మీయా గ్రంథంలో చెప్పబడి ఉంది. నూతన హృదయం ఇస్తాను, దాని మీద నా నిబంధనలు, నా ఆజ్ఞలు రాస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆయన చేసిన నిబంధన అంటే ఒక అగ్రిమెంట్. అగ్రిమెంట్ ఎప్పుడు మర్చిపోలే. మరి 1000 ఏళ్ల పాలనలో జరిగే విషయాలు కూడా చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రతిదీ కూడా మన మంచికే జరుగుతుంది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సార్వభౌమత్వము అర్థం చేసుకోవాలి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అనేది అర్థం చేసుకోవాలి. ఆయన సర్వ శరీరులకు దేవుడు అనే విషయం అర్థం చేసుకోవాలి. చివరిగా ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పి ముగిస్తాను. యిర్మీయా గ్రంథంలో అది పాత నిబంధన గ్రంథం అని మీరు అనుకుంటే పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు ఈనాడు కూడా ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒక మిషనరీ విషయంలో జరిగిన విషయము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. విలియం కేరీ అందరికీ తెలుసు. మన చేతిలో తెలుగు బైబిల్ ఉందంటే దానికి కారణం విలియం కేరీనే. ఆయన 6 నెలల్లో అక్కడి నుంచి వచ్చినాడు వేరే దేశం నుంచి. అన్ని 6 నెలల్లో డబ్బులంతా అయిపోయినాయి. కొడుకు చనిపోయాడు, భార్య పిచ్చిదైపోయింది. 12 సంవత్సరాలు ఆమె పిచ్చి కేకలు వేస్తూ ఉంటే బైబిల్ తర్జుమా చేశాడు. బ్యాక్గ్రౌండ్లో ఆమె అవస్థలు పడతా ఉంది. అటువంటి ఆయన 40 లాంగ్వేజెస్లో బైబిల్ తర్జుమా చేశాడు. ఒక్కసారి ఒక్క రాత్రి అవన్నీ తగలబడిపోయాయి. ఆమె చనిపోయింది, భార్య చనిపోయింది. అటువంటి సమయంలో ఏమి ప్రశ్నించలే, ఎందుకు దేవుడా ఇలా చేసావని అడగలేదు. God has a right to do everything. ఆయనకిష్టం, ఆయన ప్రణాళిక. అయితే విలియం కేరీ 6 నెలల్లో మళ్ళీ బైబిల్ అంతా కూడా ముగించాడు, దేవుణ్ణి మహింపరిచాడు. ఎంత కమిట్మెంట్ చూడండి. ఇప్పుడు జరిగిన విషయాలు మనం చూడకుండా లేటర్ ఆన్ మనల్ని దేవుడు తప్పనిసరిగా చూసుకుంటాడు అనే విశ్వాసం మనలో ఉండాలి. ఒకవేళ ఎన్ని అనుమానాలు వచ్చినా కూడా ఒక్కసారి విలియం కేరీని జ్ఞాపకం చేసుకోండి, యిర్మీయా ప్రవక్తను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థన ఒకసారి మళ్ళీ మళ్ళీ చదవండి. 32వ అధ్యాయం యిర్మీయా గ్రంథంలో. అంత గొప్ప దైవజనుడికే అనుమానం వచ్చింది. మనకు అనుమానం రావడం సహజమే, కానీ మనం దేవుణ్ణి అడగాలి. దేవుడు వెంటనే ఆన్సర్ చెప్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ ఉదయకాలంలో నేను చెప్పిన మాటలు విన్నవారికి అర్థమైందని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, నా ద్వారా అందరితో మాట్లాడినందుకు మీకు స్తోత్రం నాయన. తండ్రి, మాకేమైనా డౌట్స్ వచ్చినా కూడా మీ దగ్గరకు వచ్చేది మాకు నేర్పించమని, ప్రతిదీ మా మంచికే చేస్తారనే ఉద్దేశంతో ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. And God bless you.